ఈరోజు topic Navodaya exam section 2 arithmetic test, topic fractions. ఈ fractions అంటే తెలుగులో భిన్నాలు అని అంటాం. ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ నవోదయ ఎగ్జామ్కి సంబంధించి సెక్షన్ 1, 2, 3 ఈ 3 సెక్షన్స్ నుంచి మనం చాలా టాపిక్స్ అయితే నేర్చుకున్నాం. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా ఏ వీడియో అయినా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కాన్సెప్ట్ అన్నది అర్థమవుతుంది. అదేవిధంగా అర్థమైన కాన్సెప్ట్ను మనం ఒకరికి చెప్పేటప్పుడు క్లియర్గా మనం అర్థం చేసుకొని దాన్ని ఏం డౌట్ అడిగినా వాళ్ళకి ఏమన్నా క్వశ్చన్ చేసినా మనం సమాధానం చెప్పే విధంగా మనం టాపిక్ అన్నది వినాలి. సో దయచేసి ఎవ్వరూ కూడా ఏ టాపిక్ మీకు నచ్చిన టాపిక్ ఏది చూస్ చేసుకున్నా, ఇదే కాదు ఏ వీడియో అన్నా సరే మీరు ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు దాంట్లో స్కిప్ చేస్తే మీకు అందులో ఉండే లాజిక్స్ తెలియవు, అందులో ఉండే ఇంపార్టెంట్ పార్టు తెలీదు. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని ఇంట్రెస్ట్గా పిల్లలతో పేషెన్స్తో ఉండి కాన్సెప్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటే కనుక మీకు నచ్చితే వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇంకా వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఏది చెప్పినా సరే వాయిస్ ఎలా ఉందో, నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో ఏంటన్నది ఒక కామెంట్ రూపంలో లేదంటే ఒక లైక్ రూపంలో నాకు ఎక్స్ప్రెస్ చేయండి. ఓకేనా? fraction అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. A fraction is a way of representing a part of a whole. అంటే ఏంటంటే ఒక నెంబర్, అంటే లైక్ మనకి ఫ్రాక్షన్లో ఒక హోల్ నెంబర్ అన్నది ఉంటుంది, అందులో మనం సమ్ డివైడ్ చేస్తుంది అనమాట. అంటే అప్ ఒకటి డౌన్ ఒకటి అన్నట్టు సమ్ పార్ట్ అన్నది డివైడ్ చేస్తుంది, దాన్నే fraction అంటారనమాట. లైక్ పైన ఉన్నది ఒక పార్ట్ అని కింద ఉన్నది ఒక పార్ట్ అని చూపించడాన్నే fraction అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి, 3/5 తీసుకున్నా అంటే 3/5 అంటే 3 ఒక పార్టు 5 ఒక పార్టు అన్నది ఈ మిడిల్లో ఉంది చూసారు ఈ సింబల్, ఇదే ఇది డివైడ్ చేస్తుంది అనమాట. పైది ఒక నెంబరు కింద ఒక నెంబరు అని చెప్పి డివైడ్ చేసేదాన్ని fraction అంటారనమాట. ఇవి 2 టైప్స్ ఉంటాయి అనమాట, numerator and denominator. Numerator means ఏంటంటే టాప్ నెంబర్, అదే డినామినేటర్ అంటే బాటమ్ నెంబర్. చూడండి ఇక్కడ 3/4 నేను తీసుకున్నా, పైదేంటి న్యూమరేటర్, కిందది డినామినేటర్ అనమాట. ఈ మధ్యలో ఉండే సింబల్ని మనం fraction అంటారు, డివైడ్ చేస్తుంది అనమాట ఇచ్చిన హోల్ నెంబర్ని. ఓకేనా? నెంబర్ న్యూమరేటర్ అంటే ఏంటో చూద్దాం. మీకు అర్థమైంది కదా fraction అంటే ఏంటి, ఇచ్చిన హోల్ నెంబర్ని డివైడ్ చేసేదాన్ని fraction అంటారన్నమాట. అవి 2 టైప్స్ ఉంటాయి, ఓ పైదాన్నేమో న్యూమరికల్ అని, కింద దాన్నేమో డినామినేటర్ అని అంటారు. పైదాన్నేమో న్యూమరేటరు, కింద దాన్ని డినామినేటర్ అంటారు అనమాట. న్యూమరేటర్ అంటే represent the numbers of selected parts. అంటే ఇప్పుడు సమ్ నా దగ్గర 5 స్కెచెస్ ఉన్నాయండి. నా దగ్గర 5 స్కెచెస్ ఉన్నాయి. నాకు ఒక 3 ఏమో మా ఫ్రెండ్కి ఇచ్చా. ఏంటి, ఒక 3 ఏమో మా ఫ్రెండ్కి ఇచ్చాను నేను. అంటే మన నా దగ్గర ఉన్న మొత్తం టోటల్ ఏంటి మనకి 5 ఉన్నాయి. నేను మా ఫ్రెండ్కి అయితే 3 ఇచ్చా. దాన్నే నెంబర్ ఆఫ్ సెలెక్టెడ్ పార్ట్స్ అంటారన్నమాట. మనకి ఇచ్చిన దాంట్లో ఎన్ని అయితే ఇచ్చామో దాన్ని న్యూమరేటర్ అంటారన్నమాట. డినామినేటర్ అంటే ఏంటంటే మనకు టోటల్గా అయితే ఎన్ని ఉన్నాయో దాన్ని డినామినేటర్ అంటారన్నమాట. చూడండి, డినామినేటర్ అంటే represents the total number of equal parts in the whole number. మనకి ఇచ్చిన దాంట్లో ఎన్ని అయితే ఈక్వల్ పార్ట్స్ చేస్తున్నామో దాన్ని డినామినేటర్ అంటారు. కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఎగ్జాంపుల్ చూడండి, నేను 3/5 తీసుకున్నాను. 3 అంటే ఏంటి మనకి న్యూమరేటర్, 5 అంటే డినామినేటర్. మనము ఒక్కటి ఉంటే కానీ దాన్ని 1 పార్ట్ అంటాం, హాఫ్ ఉంటే 1/2గా కన్సిడర్ చేస్తాం, 3/4 అంటే క్వార్టర్, 1/4 అంటే టోటల్ అనమాట. అట్లాగా మనం ఇవన్నది డివైడ్ చేస్తాం. అర్థమైంది కదా మీకు? మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పిజ్జా స్లైస్ తీసుకున్నాను. ఒక పిజ్జా మనం ఎన్ని స్లైసెస్గా కట్ చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి, ఒక పిజ్జా స్లైస్ అన్నది తీసుకున్నాం. మనం పిజ్జా స్లైస్ ఎన్ని పార్ట్స్ చేస్తాం? మనం 8 పార్ట్స్ చేస్తాం, అవునా? 4 1 2 3 4 5 6 7 8. నేను ఒక పిజ్జాని 8 పార్ట్స్ అయితే చేశాను, ఓకేనా? ఈ పిజ్జాలో మనకి టోటల్ ఎన్ని ఉన్నాయి? మనకి టోటల్ ఎన్ని స్లైసెస్ ఉన్నాయి? 8. దాన్ని మనం డినామినేటర్ అంటామన్నమాట. మొత్తం పిజ్జా ఎన్ని ఉన్నాయి? పిజ్జా ఏంటి ఇక్కడ ఒకటే, కానీ దాన్ని ఎన్ని పార్ట్స్ చేసాం? 8 పార్ట్స్గా చేసాం. దాన్ని డినామినేటర్ అంటారనమాట. ఇప్పుడు నేను మా ఫ్రెండ్కి 3 స్లైసెస్ అయితే ఇచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను చూడండి, మా ఫ్రెండ్కి నేను 5 స్లైసెస్ ఇచ్చాను నేను, ఓకేనా? టోటల్ ఎన్ని ఉన్నాయి? 8. 8 స్లైసెస్కి నేను 5 స్లైసెస్ ఇచ్చాను. ఇంకా రిమైనింగ్ ఎన్ని ఉంటాయి నా దగ్గర? 3 స్లైసెస్ ఉంటాయి. అట్లాగా మనం ఇది ఫ్రాక్షన్స్ అయితే మనం చేస్తాం. అర్థమైంది కదా మీకు కాన్సెప్ట్? అదేవిధంగా మీరు ఒక చాక్లెట్ తీసుకోండి. మనం ఏది చెప్పినా సరే పిల్లలకి కాన్సెప్ట్ అన్నది అర్థం కావాలి, అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ బాటిల్ ఉంది, వాటర్ బాటిల్లో సమ్ వాటర్ అన్నది నేను ఫిల్ చేశాను, టోటల్గా ఫిల్ అయ్యింది. దాన్ని నేను హాఫ్ వరకు వాటర్ అన్నది డ్రింక్ చేస్తాను అనమాట. ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుంది? హాఫ్. హాఫ్ అంటే మనం ఎంతగా డినోట్ చేస్తాం? 1/2గా డినోట్ చేస్తాం. అదేవిధంగా టైం కూడా, టైం ఉంది. ఇప్పుడు టైము ఎగ్జాక్ట్గా 1:15 అనుకోండి. 1:15 అంటే మనకి ఇది 1 అవర్ అంటే 60 మినిట్స్, అవునా? ఇక్కడ 15 అంటే 15 అంటే 6 అవర్స్లో 15 మినిట్స్ అంటే 1/4 అనమాట.
1/4 వంతు అయిపోయింది అనమాట. అట్లాగా మనం ఈ ఫ్రాక్షన్స్ అన్నది ఇలా యూజ్ చేస్తామన్నమాట. పిల్లలకి ప్రతిదీ కూడా వాళ్ళకి అంటే లైక్ ఇది మనకి నవోదయ ఎగ్జామ్స్ అంటే ఇది మనకి ఫ్రాక్షన్స్ అన్నది సెకండ్ క్లాస్ నుంచి క్లాసెస్ అన్నది స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి సెకండ్ నుంచి ఫిఫ్త్ వరకు ఈ ఫ్రాక్షన్స్ కాన్సెప్ట్ అన్నది డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మనకి నవోదయాలు అంత బర్డెన్ పడే విధంగా ఉంది. అందుకని ఏది చెప్పినా సరే నేను స్టార్టింగ్లో ఏదైనా సరే కొంచెం కష్టమైనా సరే ఇంట్రెస్ట్గా వినండి, అర్థం చేసుకునే విధంగా వింటే అది ఎప్పటికీ మర్చిపోరు. సో దయచేసి ఇదొక్క ట్రిక్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఎప్పుడైనా సరే ఏ కాన్సెప్ట్ నేర్చుకున్నా సరే ఫస్ట్ మాత్రం కష్టపడండి, దానికోసం ప్రాక్టీస్ చేయండి, దానికోసం తెలుసుకోండి. అలా చేయడం వల్ల ఒక టాపిక్ అనేది మీకు ఇప్పుడు ఫ్రాక్షన్ కోసం వచ్చేసింది అనుకో, మీరు నెక్స్ట్ క్వశ్చన్ ఎలా ఉన్నా అది ఎలా ఉన్నా సరే మీరు అర్థం చేసుకోగలరు, ఈజీగా సింప్లిఫికేషన్ చేసేయగలరు. ఇది మాత్రం ఒకటి మైండ్లో పెట్టుకోండి. దీనికి సంబంధించి నేను చిన్న క్వశ్చన్స్ అయితే చూశాను, చూడండి. ఇది ఈ ఫ్రాక్షన్స్ మాత్రం పిల్లలకైతే స్టోరీ మెథడ్లో కానీ, ఆబ్జెక్ట్ మెథడ్లో కానీ, డ్రాయింగ్ మెథడ్లో కానీ, లెర్నింగ్ మెథడ్లో లైక్ ప్లే అండ్ లెర్నింగ్ మెథడ్లో కానీ, సింపుల్ రైమ్స్లో కానీ, డైలీ లైఫ్ క్వశ్చన్స్లో కానీ ఇట్లా పిల్లలకైతే ఈ ఫ్రాక్షన్స్ కోసం అయితే చెప్పండి. ఓకేనా? First question, what is 1/3 plus 1/6? ఓకేనా? అంటే దీని ఆన్సర్ ఏంటి అని చెప్తుంది అనమాట. అంటే దీని ఫ్రాక్షన్ ఏంటి అని. ఓకేనా? ఇది ఇదొక ఫ్రాక్షను, ఇదొక ఫ్రాక్షన్, అవునా? ఈ రెండు యాడ్ చేస్తే ఎంత వస్తుందని మనకు క్వశ్చన్ వేస్తున్నాడు, ఫ్రాక్షన్ ఏంటి అని. సమ్ ఆప్షన్స్ ఇస్తాడు మనకి, ఏ బి సి డి ఇలాగా. ఓకేనా? మెథడ్ 1, ఇది మనం ఫస్ట్ మాత్రం ఇది ఖచ్చితంగా నేర్చుకోవాలి మెథడ్ 1 అన్నది. ఎందుకంటే మనకి షార్ట్ కట్స్ నెక్స్ట్ వస్తాయి. అవి ఏంటంటే మనకి కాన్సెప్ట్ తెలియకుండా మనం షార్ట్ కట్స్ నేర్చుకున్న యూజ్ ఉంది. ఎప్పుడు కూడా మెథడ్ 1 అన్నదే ఫాలో అవ్వండి. ఓకేనా? ఇలా ఇచ్చిన దానికి ఫస్ట్ మనం ఎల్సిఎం కొనుక్కోవాలి. ఎల్సిఎం అంటే ఏంటి? Least common multiples. ఇప్పుడు మనకి 1/3 ఇచ్చాడు, అవునా? ఇక్కడ 1/3 1/6 ఇచ్చాడు. మనకి 3కి 6కి మల్టిప్లైస్ కొనుక్కోవాలి. ఇప్పుడు నెంబర్ 3కి multiplies of 3, 3 1 జర్ 3, 3 2 జర్ 6, 3 3 జర్ 9, 3 4 జర్ 12. ఓకేనా? అదేవిధంగా 6కి 6 1 జర్ 6, 6 2 జర్ 12, 6 3 జర్ 18. ఇప్పుడు ఈ రెండు వాటిల్లో మనకి ఈ టూ మల్టిప్లైస్లో మనకి కామన్గా ఏంటంటే మనకి వచ్చింది లీస్ట్ కామన్ మల్టిపుల్స్. ఈ రెండాటిల్లో చిన్నగా ఉండాలి, సేమ్ కామన్గా ఉన్నాయి ఏంటో చూడాలి. మనకి ఇక్కడ రెండాటిలో కామన్గా ఉన్నాయంటే 6 అనమాట. మనకి ఈ ఎల్సిఎం ఏంటి 3కి 6కి 6 అనమాట. ఓకేనా? తర్వాత సెకండ్ ఏంటంటే మనకి ఫస్ట్ ఇచ్చిన ఫ్యాక్టర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. సెకండ్ వన్ ఏంటంటే కామన్ డినామినేటర్, రెండాటికి కామన్గా ఉన్న డినామినేటర్ కొనుక్కోవాలి. చూడండి, 1 into 2 అంటే ఇప్పుడు 6 ఉంది. 6ని మనం ఎన్ని విధాలుగా మల్టిప్లై చేస్తాం? 3 2 జర్ 6, అదే 2 3 జర్ 6, అవునా? దాన్ని 2 2 జర్ అంటే రెండాట్లకి కామన్గా ఉన్నదేంటి 3 2, అవునా? సో కాబట్టి 1 నేమో 1/2 ఇంటూ 3 నేమో 3/2 అంటే మనకి ఏంటి 6 కదా, మనకి కామన్గా వచ్చిందంటే 6 అంటే 1 into 2 2 by 3 into 2 6. Now the factor 1/3 is 2/6. మనకి 1/3కి ఫ్యాక్టర్ ఎంత వచ్చింది 2/6 అనమాట. తర్వాత డినామినేటర్ 1/6 is already 6. మనకి 1/6కి ఆల్రెడీ ఏమొచ్చింది, మనకి 1/6 ఆల్రెడీ వచ్చేసింది, అవునా కదా? 1/6కి ఆల్రెడీ మనకి ఎల్సిఎం కట్టాం కదా, అదంత వచ్చింది 6 వచ్చేసింది. యాడ్ ఫ్రాక్షన్స్ అంటే లైక్ 2/6 ప్లస్ 1/6 అంటే add fraction 2/6 plus 1/6 అంటే 2 + 1 బై కామన్ 6, మనకి 6 కదా ఒకటి తీసుకుంటాం, 6 2 + 1 అంటే 3, 3/6 అంటే 3 1 0 3 2 0 అంటే 1/2. మనకి ఆన్సర్ ఏంటి 1/2. అర్థమైందా మనకి ఫ్రాక్షన్ ఎలా చేయాలో? ఇలాగా 1/3 ప్లస్ 1/6 అంటే మనం ఫ్రాక్షన్ చేసే method. First LCM find out చేయాలి, కామన్ డినామినేటర్ చూడాలి, అదేవిధంగా డినామినేటర్ని యాడ్ చేయాలి, వచ్చిన దాన్ని మనం ఆన్సర్గా కన్సిడర్ చేయాలి. ఇది ఒక పద్ధతి. అండ్ సెకండ్ మెథడ్ ఏంటంటే, మన ఖచ్చితంగా ఒక్కటి చెప్తున్నా మీకు, ప్రతి ఒక్కరికి నేను చెప్పేదంటే మెథడ్ 1 ఫాలో అవ్వండి. మెథడ్ 2 ఎలాంటిటప్పుడు యూజ్ అవుతుందంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ అట్లాగా ఫస్ట్ మనకి కాన్సెప్ట్ తెలియకుండా షార్ట్ కట్స్ అన్నది ఎప్పుడు ట్రై చేయకూడదు, ఓకేనా? మెథడ్ 2 అది సింపుల్ మెథడ్ అనమాట. మనకి ఇలా ఫ్రాక్షన్ ఇచ్చాడు కదా, 1/3 ప్లస్ 1/6. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇంకో చూసారా ఇక్కడ దీన్ని ఇలాగా క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తామంట. 6 1 జర్ 6 ప్లస్ 3 1 జర్ 3 బై ఈ రెండు ఏం చేయాలి మనం ఇంటూ చేయాలి, ఈ రెండు ఏం చేయాలి మనం ఇక్కడ ప్లస్ చేయాలి. అప్పుడు 3 ఇంటూ 6 వేసామా. తర్వాత 6 ప్లస్ 3 ఎంత అయింది మనకి 9, 3 6 జర్ 18. ఇప్పుడు 9 ఎలా క్యాన్సిల్ అవుతుంది, 9 1 0 9 3 9 2 0 అంతేనా 1/2. చూసావా ఆన్సర్ వచ్చిందా? మనం ఇదంతా ప్రాసెస్ చేసినా ఆన్సర్ ఇదే వచ్చింది, మనం షార్ట్ కట్ మెథడ్ చేసినా ఇదే వచ్చింది, ఓకేనా? సో ఇలాగా షార్ట్ కట్ మెథడ్లో కూడా మనం ఈ ఫ్రాక్షన్ అన్నది చేయొచ్చు. Next second sum, what is 2/5 plus 3/5 fraction ఎంత అని ఇచ్చాడనమాట. మనం ఫ్రాక్షన్ కనుక్కోవాలి. దీనికి ఫస్ట్ మనం ఏం చేయాలి, ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. తర్వాత ఏం చేయాలి, fractions common fraction common denominators find out చేయాలి. తర్వాత రెండు ఫ్రాక్షన్స్ యాడ్ చేయాలి. ఆ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఓకేనా? ఇక్కడ మనకి ఏంటి సేమ్ డినామినేటర్ ఏంటి కామన్గా ఉంది, అవునా కదా? So check the denominator. First check చేస్తే డినామినేటర్ ఏంటి సేమ్ డినామినేటర్ 5 5 ఇచ్చాడు, అవునా? అప్పుడు 2/5 ప్లస్ 3/5, అప్పుడు 2 ప్లస్ 3 దీన్ని ఏం చేశారు 2 ప్లస్ 3 బై 5 అంటే 5/5 ఇంటూ 2 ప్లస్ 3 అంటే 5 బై 5 ఈక్వల్ టు 1. మనకి ఆన్సర్ ఎంత వచ్చింది ఇక్కడ 1 వచ్చింది. This is method 1. ఇప్పుడు మెథడ్ 2లో చూద్దాం. మనం ఏంటి క్రాస్ మల్టిప్లికేషన్. నేను అందుకే రెండు మెథడ్లోనే చెప్తున్నాను మీకు, ఓకేనా? క్రాస్ మల్టిప్లికేషన్ చూడండి, 5 2 జర్ 10 ప్లస్ 5 3 జర్ 15 బై 5 ఇంటూ 5 ఎంత ఇక్కడ 5 ఇంటూ 5 25, ఓకేనా? అప్పుడు 25 బై 25 ఈక్వల్ టు ఎంత వచ్చింది? 1. చూసారా, ఇక్కడ కూడా ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? 1 అనమాట. ఈ విధంగా మనం ఫ్రాక్షన్స్ అన్నది మెథడ్ 1, మెథడ్ 2. ఫస్ట్ మెథడ్ 1 ఫాలో అవ్వండి, ఓకేనా? దీనికి సంబంధించి వర్డ్ ప్రాబ్లమ్స్ అనమాట. సమ్ వర్డ్ ప్రాబ్లమ్ అయితే ఇక్కడ ఇచ్చాను చూడండి. A cake is divided into 8 equal parts. If Raju eat 3 parts, what factor of the cake did he eat? అంటే ఒక కేక్ ఉందంట, దాన్ని ఒక కేక్ని రాజు 8 ఈక్వల్ పార్ట్స్గా చేశాడంట. 8 ఈక్వల్ పార్ట్స్గా చేశాడంట రాజు. ఇలా 8 ఈక్వల్ పార్ట్స్ చేశాడంట ఒక కేక్ని. దాంట్లో రాము 3 పార్ట్స్ అన్న తినేసాడంట. అంటే ఈ 3 పార్ట్స్ తినేసాడు తను. దీన్ని ఫ్రాక్షన్లో రాయమని చెప్తున్నారు అనమాట. అప్పుడు చూడండి, టోటల్ పార్ట్స్ అన్ని 8, అవునా? తను తినేసినవన్నీ 3. అప్పుడు దీన్ని ఫ్రాక్షన్స్లో ఎలా రాస్తాం? మనకి ఎప్పుడు టోటల్ ఉన్నది ఎప్పుడు కూడా మనకి డినామినేటర్లో రావాలి, అవునా? తను ఎన్నైతే కంప్లీట్ చేస్తాడో, అట్లే తను ఎన్నైతే యూజ్ చేశాడో అవి న్యూమరేటర్లో రావాలి. అర్థమైందా? దీని ఫ్రాక్షన్ ఏంటి? 3/8. అర్థమైందా? అదేవిధంగా చూడండి, one more question. A bottle containers is 1 litre of milk. If 3/5 of the milk is used. అందులో ఏంటి లీటర్ మిల్క్ ఉన్నాయంట, అందులో 3/4 మిల్క్ అన్నది యూజ్ చేస్తాడంట. How much is left? ఇంకా ఎన్ని ఉన్నాయి అని అడుగుతున్నారు. అసలు మిల్క్ ఎంత ఉంది? మిల్క్ అసలు ఎన్ని, మిల్క్ ఎంత మనకి? మిల్క్ లెఫ్ట్ ఎంత మనకి? 1 లీటర్. 1 లీటర్లో తను 3/5 మిల్క్ అన్నది యూజ్ చేస్తాడు, అవునా కదా? అప్పుడు రిమైనింగ్ మిల్క్ ఎంత ఉంది అని అడుగుతున్నారు. అంటే మనకి టోటల్ పార్ట్స్ అన్ని ఇక్కడ 5, అంటే మనం ఫస్ట్ 1 అంటే మనం 5/5గా రాసుకుంటాం, అవునా? తను ఎన్ని కంప్లీట్ చేస్తాడు? 3/5, అవునా? అప్పుడు మనకేంటి 5లోంచి 3 తీసేస్తే ఎంత? 2, 2/5. మన ఆన్సర్ ఏంటి? 2/5 లీటర్స్ రిమైనింగ్ అనమాట. అర్థమైందా? ఈరోజు ఫ్రాక్షన్స్ కోసం ఫ్రాక్షన్ అంటే ఏంటో చెప్పాను, ఫ్రాక్షన్స్ ఎలా చేయాలో చెప్పాను. అదేవిధంగా మనకి ఫ్రాక్షన్కి సంబంధించి 3 టాపిక్స్ అయితే ఇంకా అంటే లైక్ దీంట్లో పార్ట్స్ ఉన్నాయి మనకి ఫ్రాక్షన్కి సంబంధించి.
Proper fraction, improper fraction, mixed fraction. ఈ 3 టాపిక్స్, ఈ 3 టైప్స్ అన్నది నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ దీనికి సంబంధించి లైక్ నవోదయకి సంబంధించి ఎవరైనా ప్రిపేర్ అవుతే మీకు నచ్చితే వాళ్ళకి సజెస్ట్ చేయండి. వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అన్నది చేయండి. ఓకేనా? Thank you.